Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అందరూ కూడా కలిసి చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ ఉంటారు. ట్రూత్ ఆర్ డేర్ గేమ్స్ కూడా ఆడతారు కదా. చివరాఖరకు రాజు వచ్చి ట్రూత్ ఎంచుకోవటంతో నీ భార్యని నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో చెప్పాలి అని చెప్పటంతో ఇక్కడ ఇప్పటిదాకా మన ఫ్రెండ్స్ అందరం కలుసుకున్నాం. ఒక్కొక్కరి భార్యలు ఒక్కొక్క రకంగా ప్రవర్తించారు. కానీ నా భార్య నన్ను ఏ రోజు తక్కువ చేసి చూడదు. నాతో పాటు నా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రేమతో చూసుకుంటుంది. భూదేవంత ఓర్పు సహనంతో ఇరవై నాలుగు గంటలు నేను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా కోసం నా కుటుంబం కోసం మాత్రమే ఆలోచిస్తుంది. సమస్యలు వస్తే ఈ సమస్య ఎందుకు వచ్చిందా అని కన్నీళ్ళు పెట్టుకోకుండా సమస్య నుంచి బయటపడే ఉపయోగం ఆలోచించి నన్ను నా కుటుంబాన్ని తనకు తాను ఎప్పుడూ కాపాడుకుంటే వస్తుంది. ఒక్క మాట చెప్పాలి అంటే ఇక కళావతి లాంటి భార్య దొరకటం నా అదృష్టమని అనుకోవాలి అంతే అని చెప్పేసి అనగానే అందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. రాజ్, నువ్వు పైకి మౌనంగా కనిపిస్తావు కానీ భార్యను ఎంతగా ప్రేమిస్తున్నావో అర్థమైంది. అయినా ఒక మగాడు భార్య గురించి పబ్లిక్లో ఇంత బాగా చెప్పాడు అంటే ఆ భార్య ఎంత ప్రేమ చూపించకపోతే ఇలా చెప్తారు. నేను నా భార్య నా భర్త మీద ప్రేమ చూపిస్తాను, కానీ మా ఆయన ఇంతమంది మధ్యలో ప్రేమను ఒప్పుకోవటానికి అస్సలు ఒప్పుకోడు. కానీ మీరు ఇంతమంది మధ్యలో మీ భార్య గురించి ఇంత గొప్పగా చెప్తున్నారంటే ఇదంతా మీ గొప్పతనం కాదు, మీ భార్య మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఎలా చూసుకుంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇలా అందరూ ఆడుతూ ఉంటారు. తర్వాత మన కళావతికి కూడా వస్తుంది కదా. కళావతికి వచ్చిన తర్వాత ఇక కళావతి ఈ ప్రపంచం మొత్తంలో కూడా మీ ఆనందం మీ సంతోషం ఒక్క మాటలో చెప్పాలి అంటే వాళ్ళ తర్వాత ఎవరైనా అని అంటే ఎవరిని చెప్తారు అని చెప్పేసి అనగానే అప్పుడు కళావతి ఆడపిల్ల పెళ్లి కాని అంతవరకు అమ్మ దగ్గరే ఉంటుంది, తన పుట్టిల్లే గొప్ప అని అనుకుంటుంది. ఒకసారి ప్రేమించినా ప్రేమించకపోయినా పెళ్ళి అయిపోయి ఇక అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత అంతకాలం ఆ భర్త మీద మనకు ఎటువంటి ప్రేమ ఆప్యాయత లేకపోయినా ఏ సమయంలో అయితే బ్రహ్మముడి పడిపోతుందో ఆ సమయంలో భర్త మీద ప్రేమ గౌరవం పెరిగిపోతుంది. అప్పటి నుంచి ప్రపంచంలో చివరాఖరకు ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో తన భర్త తర్వాతే ఇంకెవరైనా అనేటట్టు కూడా అనిపిస్తుంది. కాబట్టి నా ధైర్యం, నా ప్రేమ, నా స మొత్తం సమస్తం నా భర్తే అని చెప్పేసేసి కావ్య కూడా చెప్పటంతో అందరూ కూడా ఇక కూల్ డ్రింక్స్ తాగుతూ చిల్ అవుతూ ఉంటారు. ఈ లోపల ఆయమ్మ దగ్గర బాబు ఏడుస్తూ ఉండటంతో, ఏవండి కారు డోర్స్ ఓపెన్ చేయండి, కారులోని పాల బాటిల్ మర్చిపోయాం, బాబు పాలకు ఏడుస్తున్నట్టున్నాడు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి రాజ్ పాలకైతే వెళ్తాడు. కారు డోర్ ఓపెన్ చేస్తాడు. పాల బాటిల్ తీసి ఇక మన కావ్యకైతే ఇస్తాడు. నేను ఆయమ్మ దగ్గరికి వెళ్ళి బాబుకు పాలిచ్చేసి వస్తానండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. అప్పుడు రాజు అనుకుంటూ ఉంటాడు, ఎందుకు కళావతి ఇంత మంచిదానివి, ఎందుకు నీ మంచితనంతో నన్ను ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నావో తెలుసా? నీ గొప్ప మనసు, నీ వ్యక్తిత్వంతో ఎవ్వరి ముందు తలదించని నేను నీ ముందు తలదించుకునేటట్టు చేస్తున్నావు. అది కూడా కేవలం నీ మంచి మనసు, నీ ప్రేమతోటే అని చెప్పేసి రాజ్ తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. అయితే ఇదిలా ఉండగా శ్వేత వచ్చేసేసి ఇక బయట వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎదురు చూస్తూ ఉంటుంది. రాజు వచ్చి, ఏంటి శ్వేత, మన ఫ్రెండ్స్ అందరూ లోపల ఉంటే నువ్వేంటి ఒంటరిగా ఇక్కడ ఉన్నావు, ఎవరి గురించి వెయిట్ చేస్తున్నావు అని అనగానే మన ఫ్రెండ్ కోసం అని అనగానే మన ఫ్రెండా, నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు అని రాజు అనగానే ఇంకెవరు వెన్నెల అని చెప్పేసి అనగానే ఈ లోపల బాబుకు ఆయమ్మ పాలు పట్టించడంతో కళావతి ఏంటి వెన్నెల వస్తుందా అని చెప్పేసి అంటుంది. ఏంటి కావ్య నీకు కూడా వెన్నెల తెలుసా అని చెప్పేసి ఏమీ తెలియనట్టు మాట్లాడుకుంటూ ఉంటే నాకైతే ఒక వెన్నెల తెలుసు, మరి ఇప్పుడు వచ్చే వెన్నెల ఆ వెన్నెల కాదా అన్నది ఈయనే చెప్పాలి అని చెప్పేసి కళావతి రాజుని అంటూ ఉంటుంది. ఇప్పుడు కనుక తను వచ్చేస్తే, వెన్నెల వచ్చేస్తే నిజాలన్నీ బయటపడిపోతాయి, ఇప్పుడు ఏం చేయాలి నేను అని అనుకుంటూ ఉండంగానే ఈ లోపల కారు అయితే ఆగుతుంది. వెన్నెలైతే వచ్చేస్తుంది. వెన్నెల రావటంతో కళావతి అలానే స్టన్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. అసలు ఈ వెన్నెల ఎవరా, ఏంటా ఇదంతా జరగబోయేది, ఇప్పుడు అసలు ఏం సమస్య నుంచి బయటపడతానా లేదా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది కదా. ఆ సందర్భంలో అయితే వెన్నెల రావటం జరుగుతుంది. ఇక వెంటనే రాజు వచ్చేసేసి గబాగబా వెన్నెల దగ్గరికి వెళ్ళి హాయ్ వెన్నెల హాయ్, అసలు నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు నేను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శ్వేత హాయ్ వెన్నెల కమాన్, మనందరూ ఎప్పుడో వచ్చేసారు, నువ్వే లేట్ అని చెప్పేసి అనగానే అయినా లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాను కదా, పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే రాజు వచ్చేసేసి తిను నా వైఫ్ కావ్య అని చెప్పేసి అనగానే ఓ వెన్నెల అంటే మీరేనా, మీరు చాలా గ్రేట్ అండి అని చెప్పేసి అనగానే అదేంటి నా గురించి ఏం తెలుసని గ్రేట్ అని చెప్తున్నారు అని అనగానే అంటే ఇప్పటిదాకా మా హస్బెండ్ మీ గురించి చెప్తూ వచ్చారు, మీ పాత ఫ్రెండ్స్ అందరూ కూడా మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటేను అని చెప్పేసి కళావతి మాటనైతే మార్చేస్తుంది. ఇక వెన్నెల కూడా రావటంతో hi Vennela, how are you, ఎలా ఉన్నావు అని చెప్పేసేసి అందరూ వెన్నెలతో మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల కావ్య ఇక శ్వేతతోటి, శ్వేత వెన్నెల వచ్చేసింది, తన నోటిలో నుంచి నిజం చెప్పించాలి, ఇక మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అనగానే వెన్నెల రాకపోతే కంగారు పడాలి, వచ్చిన తర్వాత ఎందుకు కంగారు పడుతున్నావు, మనం మెల్లగా వెళ్ళే లోపల నిజాలన్నీ తెలుసుకుందాం సరేనా అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అనగానే ఈ లోపల ఆయమ్మ వస్తుంది. అమ్మ, అందరి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు కదా, నేను చెప్పినట్టు ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ బాబు మాత్రం నేను పట్టిస్తుంటే పాలు తాగటం లేదమ్మా అని అనగానే అవునా సరే అయితే నాకే ఇవ్వు నేను పట్టిస్తాను అని చెప్పేసేసి, అర్రే రే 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 ఏమైంది నాన్న, నీకు కొత్త వాళ్ళంటే అలవాటు లేదా, రోజు నేను అలవాటైపోయానా నీకు, ఇలా అయితే ఎలాగరా నాన్న అని చెప్పేసేసి కళావతి పాలను ఆడిపిస్తూ తాగిపిస్తూ ఉంటుంది. బాబు చక్కగా పాలు తాగిన తర్వాత కళావతి వచ్చేసేసి జోలపాట పాడుతూ ఇక గార్డెన్ కొంచెం బయటకు వెళ్ళి గాలొచ్చేటట్టు బాబుకి చక్కగా నిద్రపోపిస్తూ ఉంటుంది. వాడు కూడా నిద్రపోతూ ఉంటాడు. ఇక నిద్రపోయాడని చెప్పేసేసి ఇక ఆయమ్మ దగ్గరికి వెళ్ళి అప్ప చెప్పేసి పడుకోపెడదామని చెప్పేసి కళావతి ఆయమ్మ దగ్గరికైతే ఇచ్చి బాబు పడుకున్నాడు అలానే పడుకోబెట్టు అని అనగానే అలాగే అని చెప్పేసి అంటుంది. ఈ లోపల కావ్య దగ్గరికైతే వెన్నెలైతే వస్తుంది. ఇక వెంటనే వెన్నెలను వెన్నెల కళావతిని గట్టిగా హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెన్నెల వెన్నెల ఏమైంది నీకు, ఎందుకని చెప్పేసి అంత ఎమోషనల్ అయిపోతున్నావు, ఆ కన్నీళ్ళేంటి, ఆ ముఖంలో బాధ ఏంటి, ఎందుకని చెప్పేసి ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు కన్నీళ్లను ఆపు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పేసి కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏమైందా, భర్త ఒక అమ్మాయిని మాట్లాడుతున్నాడన్నా తన తల్లిని చేయకోకుండా మరో పిల్లాన్ని తీసుకుని వచ్చి నా కన్న కొడుకు అని చెప్తే ఏ భార్య అయినా భర్త పరువును తీసేసి ఇక ఆ ఇంటి అత్తమామల గౌరవాన్ని తీసేసి తన పుట్టింటికి వెళ్ళిపోయేది. కానీ నువ్వు మాత్రం నీ కొడుకు కాకపోయినా నువ్వు ఆనందంతో సంతోషంతో స్వచ్ఛమైన తల్లి ప్రేమను వాడికి నువ్వు చూపిస్తున్నావు. వాడు కూడా నీ దగ్గర అలవాటైపోయాడు అని చెప్పేసి అనగానే నా బిడ్డ కాదు అని మీకెవరు చెప్పారు అని చెప్పేసి కళావతి కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే వెన్నెల, చూడు కావ్య, ఇంతకాలం రాజా బిడ్డను ఇంటికి తీసుకుని వచ్చాడు. బిడ్డకు కన్న తల్లి ఎవరు ఏంటి అన్న పూర్తి వివరాలు మీకెప్పుడూ చెప్పలేదు. రాజు నన్ను కూడా చెప్పొద్దు అని చెప్పేసేసి ఎట్టి పరిస్థితుల్లోనూ నా నోట్లోంచి నిజం ఎప్పటికీ బయటకు రాదు అనుకున్నాడు. ఈ అబ ఈ నిజాలన్నీ నాతోనే భూస్థాపితం అయిపోతాయి అనుకొని ఇంటి పరువు ప్రతిష్టల కోసం రాజ్ బాబును ఇంటికి తీసుకొని వచ్చాడు. కానీ నీ యొక్క సహనం, నీ యొక్క మంచితనం, నీ వ్యక్తిత్వం చూసిన తర్వాత ఈ బాబుకి, నాకు, రాజుకి, ఆ ఇంటికి ఉన్న సంబంధం నేను చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది. నీలాంటి వాళ్ళ మనసుకు బాధ పెట్టడం కరెక్ట్ కాదు. నీలాంటి వాళ్ళు బాధపడితే చనిపోయిన తర్వాత నా ఆత్మ కూడా శాంతించదు అని అనగానే వెన్నెల గారు ఏంటండి ఆ మాటలు? చనిపోవడం ఏంటి? ఆత్మ శాంతించకపోవడం ఏంటి? ఎందుకని మీరు ఇలా మాట్లాడుతున్నారు? అసలు బాబుకి ఆయనకు ఏంటండి సంబంధం అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. అసలు ఈ బాబుకు కా రాజుకు నీకు ఏ సంబంధం లేదు అని చెప్పేసేసి, కానీ నిజంగా ఈ బాబు ఆ ఇంటి వారసుడే అవుతాడు అని చెప్పేసి అనగానే, ఏంటి ఆ ఇంటి వారసుడే అవుతాడా? ఎలా అవుతాడు? ఏ రకంగా అవుతాడు? బాబు కన్న తండ్రి నా భర్త కాదని నువ్వే చెప్తున్నావు కదా అని అనగానే, ఇక వెంటనే బాబు కన్న తండ్రి కిషోర్ అని చెప్పేసి అనగానే, కిషోరా అలాంటి వాళ్ళు ఎవరు మా ఇంట్లో లేరు కదా అని చెప్పేసి అనగానే, నాకు కూడా ఈ బాబుకు వారసుడు ఎవరు అన్నది నాకు ఈ మధ్యనే తెలిసింది. అది కూడా ఎప్పుడో చెప్పమంటావా? కరెక్ట్గా మీ ఫస్ట్ యానివర్సరీ ఉంది కదా, మీ ఫస్ట్ యానివర్సరీ రోజే నా పుట్టిన బిడ్డ దుగ్గిరాల ఇంటి వారసుడు అని తెలిసింది అని చెప్పేసి అనగానే, మీరు ఏం చెప్తున్నారో నాకు కన్ఫ్యూజ్గా ఉంది, కొంచెం క్లారిటీగా చెప్తారా అని చెప్పేసి కావ్య అడగటంతో చెప్తాను, తప్పకుండా చెప్తాను. నేను కాలేజ్లో రాజుతో పాటు చదివాను కదా, రాజుతో పాటు హ్యాపీగా చదువుకున్నాం. తర్వాత ఇంటర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మారిపోయాం. కాలేజ్లో కిషోర్ అనే అబ్బాయి ఒకరు నాకు పరిచయం అయ్యారు. మేము చాలా అన్యోన్యంగా ప్రేమించుకున్నాం. ఆ తర్వాత హ్యాపీగా పెళ్ళి కూడా చేసేసుకున్నాం. పెళ్ళి కూడా చేసేసుకున్న తర్వాత మాకు పండంటి బిడ్డ కూడా పుట్టాడు. ఆ బిడ్డే ఇప్పుడు నువ్వు ప్రేమతో పాలిచ్చి పడుకోబెట్టిన బిడ్డ అని చెప్పేసి అనగానే, మరి ఎందుకని చెప్పేసి అని అనగానే, యాక్చువల్గా వాడు పుట్టిన తర్వాత నాకు గర్భాశయ క్యాన్సర్ అయితే రానే వచ్చేసింది. ఆ తర్వాత ఎన్నో హాస్పిటల్స్కి తిరిగాం, ఎన్నో రకంగా ట్యాబ్లెట్లు కూడా వాడుకున్నాం. ఏముందులే ఈ రోజుల్లో మంచి ట్రీట్మెంట్ చూస్ చేసు చూసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పేసేసి మేము సంతోషంగానే ఉన్నాం. కానీ నీలాగే పెళ్లి రోజు జరుగుతుంది కదా నాకు కూడా, అలానే మేము కూడా ఒకసారి మా హెల్ మా ఫస్ట్ యానివర్సరీని జరిపించుకున్నాం. జరిపించుకున్న రోజు నా భర్తకు తన తండ్రి ఎవరో ఎప్పటికీ తెలీదు. తన తల్లిని అడిగితే, నా కొడుకుని నేను మంచిగా పెంచుకున్నానా లేదా అంతే, నా కొడుకు ఒక గొప్పింటి వారసుడు, కానీ ఆ అదృష్టం లేకపోయింది అని ఎప్పుడో చెప్పుకుంటూ వస్తే, నా పెళ్లి రోజు మీ అబ్బాయి అడుగుతున్నాడు, ఎప్పటికైనా నిజం తెలియాలి కదా అత్తయ్య, అసలు దీని తండ్రి ఎవరు, ఫోటోలు ఏమైనా ఉంటే చెప్పండి, అసలు ఎందుకని మా దగ్గర అబద్ధాలు చెప్తున్నారు, ఎందుకు నిజం తాలుస్తున్నారు అని మా అత్తయ్యని అడిగితే, మా అత్తయ్య తన భర్త ఎవరో చెప్పింది అని అనగానే, ఎవరు తన భర్త ఎవరు అని చెప్పేసి అనగానే, మీ చిన్న మావయ్య ప్రకాశం గారు అని అనగానే కళావతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఏంటి మా మావయ్య ప్రకాశం గారా అని అనగానే, అవును మీ చిన్న మావయ్య ప్రకాశం గారే. యాక్చువల్గా ప్రకాశం గారికి పెళ్ళవకముందు మా అమ్మ పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడటంతో మతిమరుపు, అంతేకాకుండా ఆయనకి ఫస్ట్లో మతిమరుపు ఇంకా ఎక్కువగా ఉండేది. ఈ పక్కింట్లో ఉన్న ఆమెడితో ఫ్రెండ్షిప్ కుదిరింది. అలానే చక్కగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఏ రోజు ప్రేమించుకున్నాం అన్న మాట అయితే రాలేదు. ఒకసారి మతిమరుపుతోటి, అందులోనూ కూడా ఆ టైంలో తాగేసి ఉండటంతో పక్కింటికి వెళ్ళి తాగిన మత్తులో మా అత్తయ్య గారికి దగ్గరయ్యారట. ఆ తర్వాత ఇక మా అత్తయ్య ప్రెగ్నెంట్ కూడా అయింది. కానీ ఆ నెల రోజుల లోపలే మీ మావయ్య గారికి కూడా పెళ్ళైతే జరిగిపోయింది. కానీ ఆ నిజం మా అత్తయ్య కేవలం తన భర్తకు, అదే తన ప్రకాశంకి మాత్రమే చెప్పింది. చెప్పిన తర్వాత మీరు మంచి కుటుంబం, మీరు స్వతంత్ర సమయ సమరయోధులు, మీ కుటుంబం ఇప్పటిదాకా మచ్చ అనేదే లేదు. కాబట్టి మీరు ఎప్పుడూ సంతోషంగానే ఉండాలి, మీరెప్పుడూ ఆనందంగానే ఉండాలి. కాబట్టి ఈ నిజం నేను చచ్చినా మరెవ్వరికీ చెప్పను అని చెప్పేసేసి అక్కడి నుంచి కొంచెం వేరే ఊరుకు వెళ్ళిపోయి మా అత్తయ్య బతుకుతూ ఇంతకాలం వచ్చింది అని చెప్పేసి అనగానే కళావతి ఒక్కొక్క నిజం వింటూ స్టన్ అయితే అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మన వెన్నెల వచ్చేసేసి మా అత్తయ్య నిజం చెప్పిన తర్వాత మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ నిజం చెప్దామనుకున్నాం, కానీ ఆ దుగ్గిరాల వారి కుటుంబం ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే రాజ్ నా ఫ్రెండ్ కదా, చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళ ఫ్రెండ్షిప్ తోటి ఆ ఇంటిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ ఇంటి యొక్క గొప్పతనం ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అటువంటి ఉమ్మడి కుటుంబంలో చిచ్చులు పెట్టకూడదు అని మేము కూడా సంతోషంగా ఉన్నాం. తర్వాత వచ్చేసేసి మేము ట్రీట్మెంట్ కోసం వేరే ఊరు వెళ్ళొచ్చాం. వేరే ఊరు వెళ్ళొచ్చిన తర్వాత మెల్లమెల్లగా క్యూర్ అవుతుంది. ఒక టెన్ డేస్ మెడిసిన్స్ వాడిన తర్వాత మీకు థెరపీ చేయాల్సి వస్తుంది, అప్పుడు మీరు హాస్పిటల్లో అడ్మిట్ రావడానికి రండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి మేము రిటర్న్ మా ఊరైతే వచ్చేస్తూ ఉన్నాం. అలా హాస్పిటల్ చెకప్ చేయించుకున్న తర్వాత నేను, నా కొడుకు, నా భర్త, మా అత్తయ్య నలుగురం వస్తూ ఉండగా ఒక లారీ పెద్ద యాక్సిడెంట్ అయితే అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత వచ్చేసేసి నా భర్త, మా అత్తయ్య ఆన్ the spot అక్కడే చనిపోయారు. ఈ కొన్ని రోజుల్లో క్యాన్సర్ తోటి నేను కూడా చనిపోబోతున్నాను. నా బిడ్డ ఏమో అనాథ అయిపోతున్నాడు. నాకు చాలా బాధ కలిగింది. ఏం చేయాలి, ఈ బిడ్డ ఆ ఇంటి వారసుడే కదా అని చెప్పేసేసి ఇక నేను కరెక్టుగా రాజునైతే కలవటం జరిగింది. ఆ రోజేనంట మీ ఫస్ట్ యానివర్సరీ. ఆ ఫస్ట్ యానివర్సరీ రోజు రాజ్ నీతో మాట్లాడాలని, సంవత్సరం తర్వాతైనా ప్రేమను చూపించాలి అని నీ దగ్గరికి వస్తూ ఉండటంతో బాబుని పట్టుకొని నేను కనిపించడంతో అప్పుడు తన గురించి పూర్తిగా నిజం చెప్పడంతో ఈ నిజం మన ఇద్దరి మధ్యలోనే ఉండిపోవాలి, నా కుటుంబం పరువు పోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసేసి ఆ క్షణం నుంచి తన కుటుంబం పరువు ఎక్కడ పోతుందేమోనని ఆ బిడ్డను నా బిడ్డ అని పెంచుకుంటాను, నువ్వు మాత్రం ఈ నిజం ఎవ్వరికీ చెప్పొద్దు, నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వు, నీ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చంతా నేను చూసుకుంటాను అని రాజ్ చెప్తాడు. కానీ ట్రీట్మెంట్ చేయించుకున్న ఫలితం లేదు, ఎప్పటికైనా తను చనిపోతుంది అని తనకి డాక్టర్లు చెప్పటం తనంతట తాను తెలుసుకోవటంతో ఉన్న సమయం అంతా కొంత సమయమైనా సరే క్వాలిటీగా ఫ్రెండ్స్ తోటి స్పెండ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చని ఇంత దూరం నేను ఇక్కడికి వచ్చాను. నిన్ను చూసిన తర్వాత, నీ గొప్ప మనసు చూసిన తర్వాత నిజాలు చెప్పక తప్పలేదు, అందుకని నిజం చెప్పాను అని అనగానే ఒక్కసారిగా కావ్య వచ్చేసేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మీకేమీ కాదు, మీ బిడ్డకు ఏమీ కాదు, మా మావయ్య తెలుసో తెలియకో మతిమరుపుతోనో అమాయకత్వంతోనో తాగిన మత్తులోనో ఏదో తప్పు చేసి ఉండుంటాడు, కానీ మీ బిడ్డను మా బిడ్డలా చూసుకుంటాం, మీరు ఏమీ బాధపడద్దు. నేను ఇంతకాలం నా భర్త మీద కోపంతో ఉన్నాను, కానీ ఇక నుంచి బిడ్డను మరింత ప్రేమగా చూసుకుంటాను, సరేనా అని చెప్పేసి కళావతి అయితే బిడ్డను నా బిడ్డగా చూసుకుంటానని మాట ఇచ్చి ప్రామిస్ చేసి ప్రామిస్ చేస్తుంది. ఇక అందరూ కూడా కలిసి నైట్ అయితే డిన్నర్ చేస్తారు. ఎవరింటికి వాళ్ళైతే ఇంటికైతే వచ్చేస్తారు. కళావతి తిరిగి ఇంటికి రావటంతో అమ్మమ్మ గారు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇంట్లో ఏ ఒక్కరికి తెలిసినా గొడవలు అయిపోతాయి, ఇబ్బందులు పడతారు, బాధపడతారు అని చెప్పేసేసి కళావతి అయితే నిజం చెప్పదు ఎవరితోనో కూడా. ఆ తర్వాత మార్నింగ్ కళావతి రాజుతోటి ఏం చెప్తుంది అంటే, ఏవండి మీరు ఈ బిడ్డకు తల్లి ఎవరో చెప్పటం లేదు కదా, నేను ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను అని అనగానే, ఏంటా నిర్ణయం అని చెప్పేసి అనగానే, ఏంటా ఈ బిడ్డను నేనే తల్లిగా దత్తత తీసుకుంటే ఎలా ఉంటుంది, తల్లి తండ్రులుగా మనం దత్తత తీసుకుందాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కళావతిని గట్టిగా హక్ చేసుకొని, నీ దగ్గర ఇంత మంచి మనసు ఎక్కడి నుంచి వచ్చింది కళావతి అని చెప్పేసి హక్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మరోపక్క కళ్యాణ్కి మోసం చేసేసేయాలని రాహుల్ అయితే ఒక ఫైల్ అయితే ఇస్తాడు కదా, ఆ ఫైల్ని రాహుల్ వచ్చేసేసి పూర్తిగా స్టడీ చేసిన తర్వాత ఒకసారి వదినకి అన్నయ్యకి చెప్పిన తర్వాతే మనం డిస్కషన్ చేసి ఓకే చేయాలి అని చెప్పేసేసి ఆ ఫైల్ డీటెయిల్స్ అన్నీ ల్యాప్టాప్లో పెట్టుకొని అన్నయ్య వదిన అని చెప్పేసేసి వాళ్ళ రూమ్కి అయితే వస్తాడు. ఆ ఫైల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటంతో అసలు నీకు ఈ ఫైల్ ఎవరిచ్చారు అని అనగానే రాహుల్ ఇచ్చాడు అని చెప్పేసి అనగానే ఈ ఫైల్ తీసుకుంటే మన కంపెనీ పేరు ప్రఖ్యాతులన్నీ పోతాయి అని చెప్పేసి కళావతి అయితే నిజం చూపిస్తుంది. ఈ రకంగా రాహుల్ బారి నుంచి కళ్యాణ్ని అయితే తప్పిస్తారు. మరి ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దత్తత తీసుకుంటాము అంటే అడ్డుపడతారా? మున్ముందు ఏం జరగబోతుంది ఎపిసోడ్స్లో కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.